Hi, hello, welcome back to Tsunami Sale.
Yes sir.
So శ్రావణ మాసం సునామీ సేల్. సో ఎంత మంది కస్టమర్స్ ఎంత దూరం నుంచి విజిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా మనమైతే ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి. సో ఎంతో నమ్మకంతో మనం చెప్పిన ఒక్క మాట, ఏం మాట? నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి.
నమ్మకంతో రండి, లాభాలతో వెళ్ళండి.
సో ఈ మాటకి బాగా కనెక్ట్ అయిపోయారు. సో ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటూ మీకోసం ఇంకా ఇంకా మీరు మా మీద చూపించే అభిమానానికి ఇంకా ఆఫర్స్ ఇవ్వాలనిపిస్తుంది. సో ఇప్పటికే ఎంత ఆఫర్ ఇస్తున్నానో మీకు తెలుసు.
Yes sir.
చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను ఈ సునామీ సేల్ నుంచి. అలాగే రాఖీ స్పెషల్ వీడియో కూడా రిలీజ్ అయిపోయింది. దాంట్లో ప్రైసెస్ కూడా మీరు ఆల్రెడీ చూసేశారు.
Yes sir.
So ఇంకా ఏం స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని ఆలోచిస్తున్నాం, ఇస్తున్నాం, ఇస్తున్నాం. సో చాలా మంది కస్టమర్స్ టాప్స్ వీడియోలో కొంచెం 250, 300, 350లో చేస్తున్నామన్నా కొంచెం లో రేంజ్ లో కూడా చెయ్యి అని చాలా రోజుల నుంచి మెసేజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం టాప్ సెక్షన్ లోకి వెళ్దాము. టాప్ Section లో కొత్త కలెక్షన్ వచ్చిందంట, మన వాళ్ళు ఫోన్ చేశారు.
Okay sir.
సో మీకు ఎంత వరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు వీలైనంత వరకు తక్కువ ప్రైసెస్ లో ఇచ్చేస్తాను. సో శ్రావణ మాసం సునామీ సేల్ ఎక్కడ జరుగుతుంది? సో ఈ స్టోర్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
Okay sir.
ఇది సూరత్ వాళ్ళ షాపు, గుంటూరులో ఉంది. సూరత్ ధరలు గుంటూరులో ఖచ్చితంగా మీకు దొరుకుతాయి, తీసుకోండి. సో ఈ రోజు టాప్ సెక్షన్ లోకి వెళ్దాము. వెళ్లే ముందు షాప్ విజిట్ చేసే వాళ్ళ కోసం address.
Okay sir.
Surat Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్. మన స్టోర్ వచ్చేసరికి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. So lot of collection. So మీ వ్యాపారానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడ ఉంటుంది. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, అవి టాప్స్ కావచ్చు, లెగిన్స్ కావచ్చు, నైటీలు కావచ్చు, లంగాలు కావచ్చు, ఫాల్స్ కావచ్చు, క్యాట్లాగ్ వెరైటీ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, పట్టు శారీస్ కావచ్చు, కలెక్షన్ ఏదైనా ఇక్కడ దొరుకుతుంది.
So మన దగ్గర దొరుకుతుంది. పట్టు చీరలు కావచ్చు.
సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి. Surat Bombay discount store, Guntur city market. Top section లోకి వెళ్ళి టాప్స్ వీడియో అయితే ఈ రోజు అద్దర కొట్టేద్దాం.
Okay sir.
So వెళ్ళిపోదాం టాప్ సెక్షన్.
ఇంట్రడక్షన్ వినేసాం కదండి. ఇప్పుడైతే మనము టాప్స్ సెక్షన్లో అయితే ఉన్నాము. సో చూస్తున్నారు కదా, ఈరోజు టాప్స్ అయితే మామూలుగా లేదు, కస్టమర్స్ హడావిడి అండ్ మొత్తం అంతా కూడా ఫుల్ సేల్తో అండ్ హడావిడితో అయితే ఉంది.
సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లోకి వచ్చేసాము.
Yes sir.
So మీకు ఆల్రెడీ చెప్పా కదా, మీకు లో రేంజ్ లో మంచి క్వాలిటీ ఐటమ్ ఈ రోజు అయితే మనం షేర్ చేద్దాం వీడియోలో.
Okay sir.
So first item XL లో మనం షేర్ చేద్దాము, తర్వాత XXL share చేద్దాము. So XL item.
XL సైజులో మన ఫస్ట్ కలెక్షన్ అయితే తీసాము.
సో ఎల్ వాళ్ళకైనా XL వాళ్ళకైనా ఇద్దరికి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. సో ఎందుకంటే మీకు అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ అనేవి ఉంటాయి కాబట్టి చక్కగా ఎల్ వాళ్ళు XL వాళ్ళు ఇద్దరికి చక్కగా సెట్ అవుతుంది. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి, మంచిగా ఉంటుంది. సో యాక్చువల్గా ఏంటంటే అంబ్రెల్లా ఫ్రాక్స్ లో కొంచెం లో క్వాలిటీలో కూడా మార్కెట్లో వస్తుంది, కానీ మంచి క్వాలిటీ ఐటమ్ అమ్మితేనే కస్టమర్స్ అనేది రిపీట్ వస్తారు. సో మన దగ్గరికి ఎందుకు ఇట్లా కస్టమర్స్ రిపీట్ వస్తారంటే మంచి క్వాలిటీ ఇస్తాం కనుక. సో చూడండి, అట్లాగే ఫస్ట్ గేరా కూడా గమనించుకోండి, చాలా హెవీ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
గేరా కూడా చూడండి, చక్కగా మోకాల కిందకు వస్తుంది.
Yes sir.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రజెంట్ ఇది ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఒక ప్యాకెట్ లో వచ్చేసరికి 4 వస్తాయి అనమాట. సో ఇది first design.
Green and peach and blue, అలానే మనకి పింక్ colour.
సో ఈ Item వచ్చేసరికి ఒక మంచి బ్రాండెడ్ నుంచి మీకైతే అందిస్తున్నాను. ఎక్సెల్ లో నుంచి first design. so XL లో దగ్గర దగ్గర 20-25 డిజైన్స్ అయితే ఉన్నాయి.
Okay sir.
సో వాటి నుంచి మీకైతే ఒక 5 డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇది first design.
Okay sir.
So next వచ్చేసరికి సెకండ్ డిజైన్ ఇచ్చండి, ఇది ఇంకా బాగుంది. సో దేనికైతే డిజైన్స్ చాలా బాగుంటాయి. ఇవన్నీ ఎక్సెల్.
సునామీ సేల్లో రాఖీ ఆఫర్స్ కూడా ఉన్నాయండి.
ఈ రోజు స్పెషల్ డబుల్ ఎక్సెల్ లో కూడా రీస్టాక్ అయినాయి ఇవి.
డబుల్ ఎక్సెల్ సైజులో కూడా.
ఎస్, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండిట్లో రీస్టాక్ అయినాయి.
Okay sir.
మొత్తం కూడా స్పెషల్ డిజైన్. సో దీంట్లో వచ్చేసరికి 4 రంగుల కాంబినేషన్.
సో పిస్తా గ్రీన్ అండ్ మనకి పర్పుల్ పింక్, అలానే పింక్ కలర్.
సో స్క్రీన్ షాట్ మాత్రం మీరు ఖచ్చితంగా నిదానంగా పెట్టండి స్క్రీన్ షాట్, ఎందుకంటే డిజైన్స్ అనేవి మాకు అర్థం కావట్లా.
Okay sir.
ఈరోజు కూడా ఒక పెద్ద గొడవ, ఒక పెద్ద ఆవిడ స్క్రీన్ షాట్ పెట్టింది, మాకు డిజైన్ అర్థం కాలేదు, దగ్గరగా ఉన్న డిజైన్ మేము పార్సిల్ చేసాము, అది కాదు అని గొడవ. so ఖచ్చితంగా స్క్రీన్ షాట్ మీరు నిదానంగా, ఎందుకంటే చాలాసేపు ఇక్కడ మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది డిజైన్ అనేది, చక్కగా మాకు అర్థమయ్యేలాగా పెట్టండి.
Okay sir. Okay sir.
సో ఇది ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 129 రూపీస్ మాత్రమే.
Okay sir.
So item మొత్తం
So XL size umbrella heavy quality ఈ రోజు సునామీ సేల్లో స్పెషల్ ప్రైస్ 129 రూపాయలు. అండ్ మరొక డిజైన్ అండి, థర్డ్ డిజైన్ అనమాట. మంచి లెమన్ ఎల్లో కలరు, కనకాంబరం shade, pink colour and sea green.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్సెల్లో special design.
Yes sir.
So double XL కూడా కొన్ని డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా మనం చూద్దాము నిదానంగా.
Okay sir.
So next మరొక డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి కొంచెం pastel colours matching వచ్చింది.
So shop అంతా full stock అండి, పేస్టల్ షార్టు. ఇవైతే ఫుల్ demand.
ఈ లెంత్ గేరా కూడా చాలా పెద్ద గేరా వస్తుంది, లెంత్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది.
Yes sir.
సో మీరు జనరల్ గా అడుగుతున్నారు కదా ఇప్పుడు చాలా మంది గ్యారంటీ గ్యారంటీ అని. సో ఈ ఐటమ్ ఫుల్ గ్యారంటీ అని చెప్పి అమ్ముకోండి, Full guarantee అని చెప్పండి, ఎందుకంటే ఏం కాదు, మంచి మెటీరియల్, చాలా బాగుంటుంది ఐటమ్.
Okay sir.
ఇవన్నీ XL size 129 rupees పడుతుంది.
సో యాష్ అండ్ మనకి lemon yellow colour, emerald green.
ఇవి ఎక్సెల్ అనమాట.
Yes sir.
So next ఎక్సెల్లో మరొక డిజైన్.
129 రూపాయలు XL size umbrella pattern heavy quality అనమాట. అలానే
దీంట్లో దగ్గర దగ్గర 20-20 డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో అన్ని చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. మన స్టోర్ వచ్చేసరికి ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ సేల్ అయితే నడుస్తుంది. చక్కగా అన్ని కూడా మీకు ఆఫర్ ప్రైస్లో జరుగుతుంది.
pink, blue, onion.
Just 129 rupees మాత్రమే. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది.
Okay
so XL సైజ్లో 5 డిజైన్స్ చూసారు కదా, ఇప్పుడు డబుల్ ఎక్సెల్ కొన్ని డిజైన్స్ చూద్దాం.
అవును సార్, Sure sir. So అలానే ఆగస్టు 15 స్పెషల్ డ్రెస్ కూడా మీకోసం అయితే ఫుల్ స్టాక్ అయితే ఉందండి. అండ్ ఎల్, ఎక్సెల్, ఎం సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. జస్ట్ 169 రూపాయలు. And white colour and all over మనకి వచ్చరికి వర్క్ అయితే వస్తుంది. అలానే ట్రై కలర్ దుపట్టా అనమాట. ఎవరికి ఎన్ని కావాలో టకటక అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి.
సో మన ఆఫర్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎక్కువ కొంచెం 200, 250, 300 అవే రేంజ్ ఎక్కువ షేర్ చేసాము.
Yes sir.
So చాలా మంది లో రేంజ్లో కావాలి. సో లో రేంజ్లో అంటే మనం 80 రూపీస్లో కూడా టాప్స్ అయితే షేర్ చేసాము. సో ఇవన్నీ 80 రూపీస్,
Okay sir.
ఇవన్నీ కూడా 80 రూపీస్. సో 80 రూపీస్లో కూడా షేర్ చేస్తాము. వీటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఇప్పుడు కస్టమర్స్కి ఏంటంటే కొంచెం అంబ్రెల్లా ఫ్రాక్ మోడల్స్లో కావాలి.
సో అంబ్రెల్లాలో సో ఇది XXL size వస్తుంది.
2XL size.
₹135 పడుతుంది. అంతే కదా, 135.
Yes sir.
XXL size ఉంటుంది, ₹135 పడుతుంది. సో మరి XXL size ₹135 అంటున్నారు. మరి సైజు పర్ఫెక్ట్ ఉంటుందా లేదా అనే మీకు డౌట్ వస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది.
Yes sir. So perfect measurement 2XL size అన్నమాట.
సో పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి ఇది Surat Bombay discount store, Guntur city market. ఇక్కడ అన్ని కూడా పక్కా పర్ఫెక్ట్ గానే ఉంటాయి. సో చూడండి, ఇది XXL size లో వస్తుంది. ఒకసారి దీంట్లో డిజైన్స్ కూడా మీకు ఒకసారి షేర్ చేస్తాను
షూర్ సార్.
మొత్తం కూడా. సో దీంట్లో వచ్చేసరికి 4 రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంటుంది.
సో వీటిలో colours robin blue and tomato red, green and
4 రంగుల combination, XXL size just ₹135 మాత్రమే.
okay sir.
Next star design.
Okay sir.
So XXL లో మాత్రం ఈసారి మంచి డిజైన్స్ రీస్టాక్ అయినాయి.
Okay sir.
Star design
చిన్ని చిన్ని స్టార్స్.
మళ్ళీ చెప్తున్నా, ప్యూర్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఇంటి దగ్గర మీరు బిజినెస్ చేసేవాళ్ళు కాన్ఫిడెంట్ గా పక్కా మంచి లాభంతో అమ్ముకోండి, ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. సో ఎక్కడైనా సరే మీకు పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బిల్లుల మీద నో గ్యారంటీ ఇదే ఉండేది, no guarantee, no return, no exchange.
అవును sir.
So పక్కా పర్ఫెక్ట్ చెప్తున్నా, ఫుల్ గ్యారంటీ మస్తు ఉంటుంది ఐటమ్. చక్కగా పర్ఫెక్ట్ గా మీరు సేల్ చేసుకోండి. చూడండి, Correct perfect measurement size ఉంటుంది అనమాట.
Yes sir.
Just ₹135 XXL size.
వీటిలో colours magenta, yellow, navy blue.
Colours combinations కూడా సూపర్ ఉంటుంది. ఈ రోజు సునామీ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న offer price XXL just ₹135 మాత్రమే.
Okay sir.
Next ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయో చూద్దాం.
Sure sir.
So next XXL లో మరో size.
Okay sir. So XXL సైజులో మరొక డిజైన్ అన్నమాట. కలంకారీ, పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది.
సో మొత్తం new prints, new variety. So just ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹135 మాత్రమే. నెక్స్ట్ చూడండి కలర్స్ కాంబినేషన్.
వీటిలో colours blue, lemon yellow, pink.
So దీంట్లో నెక్స్ట్ మరొక 2 డిజైన్స్ అయితే ఈరోజు షేర్ చేస్తాను మీకు వీడియోలో.
2XLలో ఇంకా డిజైన్స్ ఉన్నాయా సార్?
సో 2XL లో మరో డిజైన్. సో ఇది కూడా బాక్స్ డిజైన్ లేటెస్ట్ గా వచ్చింది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి 5 రంగుల మ్యాచింగ్ అయితే వచ్చింది.
Okay sir.
ఇందాక మనం ఒకటి ఓపెన్ చేసాము దీంట్లో. సో దీంట్లో 6 రంగుల మ్యాచింగ్ అయితే వచ్చింది మేడం.
సో కొన్నిట్లో 6, కొన్నిట్లో 4 అన్నమాట.
లేదు, ఈ ఒక్క దాంట్లోనే వచ్చింది.
Okay sir. Okay.
ఈ ఒక్క దాంట్లో 6 రంగుల మ్యాచింగ్ వచ్చింది. సో ఇది ఫస్ట్, సెకండ్, ఇదిగోండి 6 రంగుల మ్యాచింగ్.
Okay sir.
So ఈ స్పెషల్ బాక్స్ డిజైన్ లో మాత్రం XXL సైజే జస్ట్ ₹135 మాత్రమే. ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం రీసెల్లర్స్ ముఖ్యంగా అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా మీకు అన్ని నిదానంగా ఒక్కోటి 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 అయితే మీకు డిజైన్స్ మొత్తం చూపిస్తాను. ఓకేనా?
Okay sir.
Next model చూద్దాం. Matching, Star matching వచ్చింది, బాక్స్ మ్యాచింగ్ వచ్చింది, క్రీమ్ matching కూడా వచ్చింది.
Okay sir. అవును sir, క్రీమ్ మ్యాచింగ్.
సో చూడండి డిజైన్ కూడా చాలా సూపర్ గా ఉంది.
లవ్లీ.
సో ఇవన్నీ కూడా XXL లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది జస్ట్ ₹135 మాత్రమే.
Okay sir.
ఇది వచ్చేసరికి ఇక్కడ మెరూను, గ్రీను, ఇదిగోండి రెడ్, నావీ బ్లూ, ఇట్లా స్పెషల్ కాంబినేషన్ లో వచ్చింది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ సునామీ సేల్ నుంచి మీకోసం జస్ట్ ₹135 మాత్రమే.
35 మాత్రమే.
అది కూడా double XL size umbrella frocks. So ఈ రోజు ఒక స్పెషల్ ఉంది వీడియోలో. సో అదేంటి అనుకుంటున్నారా? సో ఈ రోజు వీడియోలో ఎండింగ్ లో ఒక స్పెషల్ సర్ప్రైజింగ్ కలెక్షన్ కూడా ఉంది.
Okay sir.
సో అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
Okay.
Next special silver leheriya lines.
Silver leheriya lines.
ఇది మామూలు డిమాండ్ కాదు, ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా మంది కస్టమర్స్ అడిగారు. ఈ స్పెషల్ ఐటమ్ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది.
So umbrella silver yes sir.
plain మీద వస్తుంది, మొత్తం కూడా silver special with lining తో వస్తుంది. Super గా ఉంటుంది అనమాట. ఈ సునామీ సేల్ నుంచి మీకు అన్ని కొత్త ఐటమ్స్, మళ్ళీ అది కూడా ఆఫర్ ప్రైస్ లో. సో చూడండి, ఇది కూడా సూపర్ గా ఉంటుంది. వావ్, ఇంతకుముందు హ్యాండ్స్ అయితే ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చి ఇప్పుడు చక్కగా ఇలా పఫ్ హ్యాండ్స్ వేశారు. సో సూపర్ గా ఉంది కదా. సో దీంట్లో వచ్చేసరికి 5 రంగుల కాంబినేషన్ అయితే ఉంది.
Nice sir. So 5 colour chart అయితే వచ్చిందనమాట ఈ డిజైన్లో.
ఫుల్ డార్క్ మ్యాచింగ్, 5 రంగుల కాంబినేషన్ ఉంది.
Maroon, blue, purple, green.
so ఈ Item లో వచ్చేసరికి మీకు లెంత్ గేరా కూడా చూడండి, లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది.
Yes sir.
So దీంట్లో వచ్చేసి షార్ట్ ఫ్రాక్స్ కూడా వచ్చినాయి అనుకుంటా. ఇదైతే నేనైతే మీకు ఈరోజు ఒరిజినల్ లాంగ్ ఫ్రాక్ లో ఇస్తున్నా. జస్ట్ ₹135 మాత్రమే.
Okay sir.
XL size లో ఉంది ఇది, Double XL లేదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు.
135 rupees.
ఇది ఓన్లీ XL size లో మాత్రమే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ ఏం ఐటమ్ రెడీ ఉందో చూస్తున్నారు కదా. ఈ సునామీ సేల్ నుంచి ఇస్తాం మీకు ఒక అప్డేట్, లైవ్ అప్డేట్ సూపర్ గా ఉంటుంది. స్పెషల్ గా చూద్దాం రండి,
Okay sir. XL సైజులో.
ఒక కొత్త అప్డేట్.
Yes sir.
So ఈ రోజు స్పెషల్లో చాలా వెరైటీస్ అయితే రీస్టాక్ అయినాయి. ముందుకు వచ్చేయండి, కొత్త మోడల్స్ వస్తూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి. చూడండి, బటన్కి స్టోన్. సో ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేశారు మనోళ్ళు. నెక్స్ట్ వచ్చేసి beads work, stone work.
Yes sir.
So అంతేకాకుండా దీనికి స్పెషల్ బాగుంది కదా, స్టోన్ వర్క్ అంతా కూడా స్పెషల్గా ఉంది.
ఫ్రంట్ అంతా కూడా కొంచెం పార్టీ వేర్ లుక్ వచ్చింది.
వావ్, ఇది నైరా కట్ కూడా ఉంది, ఈ నైరా కూడా ఉంది.
నైరా
సో నైరాకి మళ్ళీ స్పెషల్ గా బార్డర్ వర్క్ చాలా డిఫరెంట్ గా ఉంది, బాగుంది స్పెషల్.
బాందిని బార్డర్ వచ్చింది.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు సునామీ సేల్ నుంచి ఆఫర్ ప్రైస్ లో XL size లో రంగులు అయితే ఒకసారి చూద్దాము.
Okay sir. Bottle green, lavender, black and మనకి peacock blue.
Just ₹249 మాత్రమే.
Just 249.
ఇంకా ప్రైస్ ఏమైనా తగ్గిద్దేమో మన సునామీ సేల్లో ఒకసారి చెక్ చేసి చెప్తాం. 1 minute.
Yes sir. So sir మాట్లాడుతున్నారు.
245.
245 rupees.
Yes, అంటే జనరల్ ప్రైస్ ఉంది, సునామీ సేల్ ఉంది కదా, ఇంకొంచెం మీకోసం ఇంకొంచెం డిస్కౌంట్ చేస్తున్నాను.
Yes sir. Yes sir.
245. బాగా గుర్తుంచుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకోండి రండి. ఇక్కడ 250 అని ఒకవేళ మనోళ్ళు రాసున్నా మీరు గొడవాడి 245కి బిల్ రాయించుకోండి.
Okay sir.
245 రాస్తారులేండి, 245 నేను నోట్ చేపిస్తాను. సో ఇది Regular price ఉంది, సునామీ సేల్ కాబట్టి ఇంకొంచెం మీకు స్పెషల్ ఆఫర్ ఉంది, జస్ట్ 245.
Okay sir.
ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ అయితే రీస్టాక్ అని చూద్దాం.
Okay sir. Okay sir. XL సైజులో ఇప్పుడైతే మనం నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము.
దీని తర్వాత లవ్ బర్డ్స్ చేసి చూపిస్తాను.
Okay sir.
Love birds చాలా బాగుంటుంది.
ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం spring work, spring work, stone work with lining తో.
నెక్ అంతా కూడా. Yes sir.
Top అంతా ఫుల్ వర్క్, మొత్తం ఫుల్ వర్క్ చూడండి.
ఆల్ ఓవర్.
చాలా స్పెషల్. ఫస్ట్ డిజైన్ చూడండి,
Yes sir, design చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది. Front side, back side total full work with lining తో చాలా స్పెషల్ గా ఉంటుంది.
Two sides also అనమాట. విత్ లైనింగ్తో.
సో స్పెషల్ డిజైన్స్ తో ఈ రోజు అయితే రెడీ అయిపోయింది. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
Okay sir.
Just 319.
319 only. All over నెక్కి వర్క్ వచ్చింది.
చూడండి, navy blue, గంధం షేడ్, Cream shade అద్దరిపోయింది.
ఆల్ ఓవర్ స్టోన్ cream. Yes,
So just 319 XL size లో అవైలబుల్ ఉంది.
beautiful colours.
So మళ్ళీ చెప్తున్నాను, మార్కెట్లో చాలా రకాల షాప్స్ ఉంటాయి, మీరు వెళ్తుంటారు, కొనుంటారు, రకరకాల వీడియోస్ కూడా చూస్తుంటారు. సో మనకు కావాల్సింది ఏంటంటే డిఫరెంట్ కలెక్షన్ కావాలి.
Yes sir.
So అందరి దగ్గర దొరికే కలెక్షన్ ఇటు వచ్చింది మేడం. అందరి దగ్గర దొరికే కలెక్షన్ కనుక మీరు తీసుకొని వెళ్తే సో ఎక్కువ ప్రైస్ కంటే ఎక్కువ లాభానికి అమ్మలేరు. ఎందుకంటే అందరి దగ్గర ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది, కొత్తదనం ఏముంది?
Same ఉంటుంది.
సో మీ దగ్గర కొత్త వెరైటీ కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. So ఒకవేళ మీరు లో రేంజ్లో కావాలి అనుకుంటే ఒక స్టోర్కి వెళ్ళాలి, మళ్ళీ హై రేంజ్లో కావాలనుకుంటే ఒక స్టోర్కి వెళ్ళాలి, లెగ్గిన్స్ కావాలనుకుంటే ఇంకో స్టోర్కి వెళ్ళాలి.
Yes sir.
సో ఇంక ఇట్లా తిరుగుతూనే ఉంటారు చక్రం లాగా. సో ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, లో రేంజ్ నుంచి హై రేంజ్ దాకా.
Every item.
టాప్స్, లెగ్గిన్స్, నెక్స్ట్ వచ్చి 2 piece sets, 3 piece sets, westerns, 2 piece sets, 3 piece sets, party wears, లంగాలు, జాకెట్లు, falls, linings, nighties, towels, lungis, catalogue varieties, పట్టు వెరైటీస్, మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. సో ఇప్పుడైతే ఇంకా శ్రావణ మాసం స్పెషల్ సునామీ సేల్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా స్టోర్ ఒకసారి అయితే విజిట్ చేయండి.
Yes sir.
కొత్త వాళ్ళైతే తప్పకుండా ఆన్లైన్లో ఆర్డర్ కాదు, తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
Store అయితే విజిట్ చేయండి.
సో డిజైన్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త డిజైన్స్ ఎక్కడున్నాయో నెతకండి. ఫస్ట్ ప్లేస్ లో మనది ఖచ్చితంగా ఉండిద్దని గ్యారంటీగా చెప్తా. ఎందుకంటే మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు అర్థమవుతూ ఉండాలి. కొత్త వాళ్ళ, పాత వాళ్ళకంటే చెప్పక్కర్లా, మనం అంటే ప్రాణం ఇచ్చేస్తారు మన డిజైన్స్ అంటే. సో వాళ్ళు ఎక్కడెక్కడికో మంచి లాభాలు సంపాదించేసి ఆల్రెడీ ఉన్నారు మన దగ్గర స్టోర్లో కొన్న వాళ్ళు. సో కొత్త వాళ్ళు కూడా దాంట్లో జాయిన్ అవ్వండి. నేను దాంట్లో ఒకటే తీసా, ఇంకో డిజైన్ తీలా. సో ఇప్పుడు లవ్ బర్డ్స్ డిజైన్ చూసే ముందు ఇప్పుడే మన వాళ్ళు ఓపెన్ చేశారు ఐటము.
Yes sir.
ఇది మూడే వచ్చినాయా? మూడే వచ్చినాయా బండిల్కి? చూడండి ఒకసారి.
మూడే స్పెషల్.
స్పెషల్ ఇది ఇన్నర్
స్పెషల్ డిజైన్ ఇన్నర్ అంతా కూడా మనకు వచ్చరికి ఎన్లార్జ్ అవుతుంది, ఎలాస్టెడ్ అనమాట.
చూడండి, ఇన్నర్ ఇది.
Yes sir.
Inner వచ్చేసరికి ఇది బొమ్మ కేసేలోపు ఒకసారి బొమ్మ, ఇది బొమ్మ కేసులోపు లవ్ బర్డ్స్ డిజైన్ చూద్దాం.
Okay sir.
Double love birds
Double love birds.
So మస్తు ఉంటుంది అనమాట ఐటము. ఎందుకంటే అది బొమ్మకేస్తే కానీ క్లారిటీ రాదు.
Yes sir.
పట్టుకోవాలన్నా కూడా మనం నుంచొని ఉన్నాం కదా.
చూడండి,
Oh okay, done. Two birds.
pure వర్టికన్ మీద, Pure వర్టికన్ మీద.
Yes sir.
అసలు వర్టికన్ అంటే ఫుల్ డిమాండ్ ఉంది మార్కెట్. ఇందులో ప్యూర్ వర్టికన్ మీద మీకు చూడండి ఎంత స్పెషల్గా ఉందో చూడండి, చాలా క్లాసీగా ఉంటుంది.
Okay.
సో అందుకే చెప్తున్నాను, మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త డిజైన్స్ కోసం రండి. మీకు నచ్చిన రేట్ అమ్ముకోవచ్చు, ఎంత లాభం అంటే అంత లాభానికి అమ్ముకోవచ్చు.
Yes sir.
అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే మీరు లాభానికి అమ్మలేరు. చూడండి, విత్ లైనింగ్ తో వస్తుంది, with Lining తో వస్తుంది.
Yes sir. అసలు వర్టికల్లో ఫస్ట్ టైం విత్ లైనింగ్స్ ఇద్దాం.
Double love birds.
Yes sir.
So ఇది వచ్చేసరికి 369 పడుతుంది. ఇది పఫ్ హ్యాండ్స్ తో చూడండి, పఫ్ హ్యాండ్స్.
Yes sir.
సో దీంట్లో ఇంకో స్పెషల్ ఉంది, ఫ్రంట్ సైడ్ అంతా ఫుల్ వర్క్ ఉంది కదా.
Okay.
సో బ్యాక్ సైడ్ చూడండి,
Original thread work with మనకి బ్యాక్ సైడ్ ఆల్సో అనమాట.
full work, front and back full work తో ఉంది.
Yes sir.
మెటీరియల్ కూడా టూ గుడ్ ఉంటుంది. కొంచెం క్లాసీ కస్టమర్స్ మాత్రం ఇవి వస్తే 2-3 సెట్లు వేసుకుంటున్నారు. దీంట్లో 3 డిజైన్స్ ఉన్నాయి. బటర్ఫ్లై ఉంది, గొడుగులు ఉంది, ఏనుగులు ఉంది.
Okay sir. Umbrellas ఉంది.
సో ఈ రోజు అయితే లవ్ బర్డ్స్ మీకు షేర్ చేస్తున్నాను. అన్ని కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి.
Okay sir.
దీంట్లో రంగుల మ్యాచింగ్ చూడండి, maroon, black, so wine colour.
Okay sir. Wine.
So just 369 offer price.
Okay sir.
Offer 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 అనగానే మన ఆడోళ్ళు కొంచెం బాగా టెంప్ట్ అవుతూ ఉంటారు కదా.
Offer price full.
So offer offer అని. సో కానీ ఆఫర్ అంటే టెంప్ట్ అయ్యే రోజులు పోయినాయి.
Yes sir.
Real offer అయితే టెంప్ట్ అయ్యే రోజులే ఉన్నాయి. సో ఎందుకంటే చిన్న షాప్ నుంచి పెద్ద షాప్ దాకా ప్రతి ఒక్కరు ఆడే పదం ఆఫర్.
Oh
50%, 60%, 90%, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 90% కొంటే ఇంకొక చీర 1 రూపీకి 5 రూపీస్ ఇట్లా చెప్తూ ఉన్నారు కదా. సో ఇవన్నీ మార్కెట్లో అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు.
yes sir.
సో జెన్యున్గా ఎక్కడుందనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇది డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పే ప్రైస్కి ఇంకా ఎక్స్ట్రా GST లాంటివి ఏమి ఉండవు. సో టోటల్గా అన్ని ఇంక్లూడెడ్ ప్రైస్ చెప్తున్నా 369. మెటీరియల్ క్వాలిటీ చూడాలా, వర్క్ చూడాలా, ఐటమ్ చూడాలా. సో ఇది మీకు ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్లోనే దొరుకుతుంది 369లో.
Okay sir.
So next మరొక ఐటమ్ చూపిస్తా, వెస్ట్రన్. సో చాలా మంది వెస్ట్రన్ కూడా ఫుల్ కలెక్షన్ అవైలబుల్ ఉంది.
సో వెస్ట్రన్లో అనమాట మన నెక్స్ట్ ఐటము. Oh beautiful yellow. Wow.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఫుల్ డిమాండ్ ఉంటుంది, హల్దీకి Full demand.
Haldi. Yes sir.
So చూడండి, కంప్లీట్గా వెస్ట్రన్ కలెక్షన్.
Very nice.
So మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఇది ఫ్రంట్ పార్టే కాదు, బ్యాక్ సైడ్ కూడా stone
Super super super.
with lining, with belt. Belt అంటే థ్రెడ్. సో చాలా ట్రెండీస్ అనమాట ఇవన్నీ కూడా. కానీ వెస్ట్రన్ కలెక్షన్లో మాత్రం మీరు మంచిగా లాభం తీసుకోండి.
Shoulder దగ్గర కూడా కుచ్చొచ్చింది.
ఎందుకంటే ఈ రోజు నేను చూపించే వెస్ట్రన్ కలెక్షన్ మీకు బయట ఎక్కడా దొరకదు, ఖచ్చితంగా దొరకదు.
Yes sir.
మంచి లాభం తీసుకునే అమ్మండి. వెస్ట్రన్లో మాత్రం దయచేసి తక్కువ అమ్మద్దు. వాళ్ళు ఎన్ని షాపులు తిరిగినా ఈ కలెక్షన్ మాత్రం తీసుకురాలేరు, 100% చెప్తాను. కలర్స్ కూడా బాగుంటుంది. Pink
So pink, ash, dark grey, peach colour and మనకి వచ్చరికి పిస్తా green.
just 289, just 289 rupees మాత్రమే.
6 colour 289 sir.
సూపర్ ఉంటుంది అనమాట వెస్ట్రన్ కలెక్షన్. మన దగ్గర వెస్ట్రన్ స్పెషల్ చాలా ఉన్నాయి డిజైన్స్ వెస్ట్రన్ స్పెషల్లో.
289 బ్యూటిఫుల్ వెస్టర్న్ అండి.
సో ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తా. ఇప్పుడు బాగా కలంకారీ టాప్స్ ట్రెండ్ అవుతున్నాయి కదా, ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా.
ఫుల్ సార్ అసలు.
ఇప్పుడు మీకు ఒక ఐటమ్ చూపిస్తా, కలంకారీ ఐటమ్.
నాలుగు రంగుల కాంబినేషన్స్ తో.
Four colour chart.
With lining తో.
Yes sir.
Puff hands with lining తో. చూడండి,
Okay sir.
Full Kalamkari special tops అనమాట. ఫుల్ ట్రెండింగ్ లో ఉంది, మామూలు ట్రెండింగ్ లో. పాపం కలంకారీ టాప్స్ కావాలంటే షోరూమ్ కి పరిగెడుతున్నారు, 1000 రూపాయలు పెట్టి తెచ్చుకుంటున్నారు. సో మీరు ఇంటి దగ్గర ఖచ్చితంగా ఒక సూపర్ ప్రైస్ ఇస్తా, మంచి ప్రైస్ కి మీరు కూడా సేల్ చేసుకోండి. సో మీరు ఇంట్లో కావచ్చు అమ్మేది, షాప్ లో కావచ్చు.
Okay sir.
సో ఈ ఐటమ్ మాత్రం మీరు మంచి ప్రైస్ తీసి అమ్ముకోండి, ఎందుకంటే చాలా ట్రెండీగా నడుస్తుంది కలంకారీ స్పెషల్.
డిమాండెడ్గా.
Front and back with lining.
Yes sir.
So ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. నాలుగు రంగుల కాంబినేషన్, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి.
ఓకే సార్, ఎక్సెల్లో అనమాట. రెడ్, ఎల్లో, బ్లూ, అలానే లావెండర్.
సో ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 239 రూపీస్ మాత్రమే.
Okay sir.
Just 239 rupees మాత్రమే.
239 rupees.
అమేజింగ్ ప్రైస్ కదా.
Really sir.
So అలానే ఉంటాయి మన దగ్గర, ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నాం tsunami సేల్లో.
Tsunami సేల్లో.
సో మీకు అన్ని ఇలాంటి ప్రైసెస్ దొరుకుతాయి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ
సో రెడీ అయిపోయింది డిజైన్ మన కోసం డిస్ప్లే.
క్యూట్ గా ఉంటుంది.
Yes sir.
ఇది ఇన్నర్ పార్ట్, ఇది ఇన్నర్ పార్ట్.
ఇన్నర్ ఫ్రాక్ అనమాట.
మళ్ళీ టాప్ కూడా లేస్ వచ్చింది చూడండి, టూ సైడ్ లేస్ వచ్చింది. సో చూడండి, మస్తుంది కదా.
Really nice, really sir.
Price చెప్తే మాత్రం మీరు మామూలుగా ఉండదు, ఇది నిజంగానే సునామీ సేల్ అన్నా అని అంటారు. సో అట్లాంటి ప్రైస్ చెప్తాను.
సో లోపల ఇన్నర్ అనేది వైట్ కామన్ అనమాట.
గ్రీన్ కాంబినేషన్, అవును గ్రీన్ కాంబినేషన్ ఉంది, ఈ combination ఉంది.
Yes sir, chocolate shade ఉంది లైట్.
సో ఈరోజు ఆఫర్ ప్రైస్ 289,
Oh super. So long coat వచ్చి పైన మళ్ళీ మనకి లాంగ్ వచ్చి ఇంత వర్క్ సూపర్ అండి. బెల్ట్ కూడా చాలా బాగుంది. జస్ట్ 289 రూపాయలు.
just 289. మూడు రంగులు మ్యాచింగ్, డిజైన్స్ చాలా ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు ఈ డిజైన్ చూస్తున్నారు కదా కోటిది, ఈ డిజైన్స్ కాకుండా దీంట్లో ఇంకా 5-6 డిజైన్స్ ఉన్నాయి.
ఓ కోటు మోడల్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి, సూపర్ డిజైన్స్ ఉన్నాయి. సో తొందరగా ఎంతవరకు వీలైతే అంతవరకు మీరు స్టోర్ విజిట్ చేయాలి, లేదంటే తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఓకేనా?
Okay sir.
Next మరొక వెరైటీ ఏముందో చూద్దాం.
Okay sir.
With lining తో, ఫుల్ సిరోస్టోన్ తో.
Oh super.
So half hands కి ఫుల్ డిమాండ్ వచ్చేసిందండి. నేను కాలేజ్ ఓపెన్ అయిపోయినాయి కదా, సో హాస్టల్స్ కి కంప్లీట్ గా కావాలి హాఫ్ హ్యాండ్స్. సో చూడండి, ఫ్రంట్ సైడ్ అంతా full stone work, back side అంతా full stone work.
So two sides అనమాట.
ఇట్లా వస్తే హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఇదిగోండి, హ్యాండ్స్ లోపల ఉంటాయి.
Yes sir.
మళ్ళీ మెసేజ్లు పెట్టద్దు హ్యాండ్స్ వస్తాయా అని. హ్యాండ్స్ ఉంటాయి, లోపల ఉంటాయి. ఇది మీరు స్టిచ్ చేయించుకోవాలి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 239 with lining తో, front and back full stone work తో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 239.
కేవలం 239 రూపాయలు. స్టోన్తో. Okay sir.
So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం ఒకసారి మనం. కలర్స్ మ్యాచింగ్ కూడా డార్క్ మ్యాచింగ్ ఇస్తున్నాం,
డార్క్ మనకి బ్రింజాలండి. నెమలి పింఛం blue and lemon yellow colour, dark magenta pink.
మస్తు ఉంటుంది స్పెషల్లో. ఇది పఫ్ హ్యాండ్స్ లో
Okay sir.
హెవీ రేయన్ ఫాయిల్.
రేయాన్లో ఫాయిల్ డిజైన్ చాలా బాగుంది.
ఈ ప్రింట్స్ అన్ని డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి అన్నమాట.
కొత్తగా అనిపిస్తుంది సార్ బాగా.
సో నేను అదే చెప్తున్నా, ప్రింట్స్ కొత్తగా ఉంటాయి. సో రెగ్యులర్ దొరికే ప్రింట్స్ అయితే మీకు సేలింగ్ ఎక్కువ ఉండదు.
రియల్లీ
ఇట్లా డిఫరెంట్ ప్రింట్స్ తీసుకోండి,
చాలా బాగుంది యాక్చువల్లీ, చాలా చాలా బాగుంది.
సూపర్ గా ఉంటుంది. 239 just 239.
ఓ price కూడా మామూలుగా లేదు.
XL size మొత్తం కూడా. సో నెక్స్ట్ ఒక రోజు స్పెషల్ గా XXL video చేద్దాం.
Sure sir.
ఈరోజు కొంచెం XL ఎక్కువ మోడల్స్ పడ్డాయి మనకి. చూడండి,
సో వీటిలో కలర్స్ అనమాట. అండ్ గ్రే అండ్ కనకాంబరం అండ్ మనకి blue Rama green.
just 239 XL size.
Okay sir, sure sir.
Next model చూద్దాం.
Tops.
Feeding కొంచెం హెవీ తీసుకొచ్చా. ఫీడింగ్ మన దగ్గర 140, 145లో కూడా ఉన్నాయి.
Okay sir. Sir ఫీడింగ్లో ఇలా బటర్ఫ్లై క్రీమ్లో వచ్చిందా సార్?
విత్ వర్క్, ఇది ప్రింట్ కాదు, work.
Oh thread work. Yes sir.
Front and back two side.
ఈ ప్యాటర్న్లో ఫీడింగ్ చూస్తున్నాం ఫస్ట్ టైము.
ఫీడింగ్ అంటే అందరికి ఐడియా ఉంటుంది కదా. ఇవ్వండి mother tops, feeding tops, mother tops 369 item full work లో స్పెషల్ గా ఉంటుంది.
Okay sir. So butterfly colours మారుతూ ఉంటాయి అన్నమాట.
ఈజీగా సేల్ అయిపోతాయి ఐటమ్ మాత్రం, ఈజీగా సేల్ అయిపోతుంది. ఒక ప్యాకెట్ లో 4 వస్తాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just 369 feeding top XL size.
Okay sir.
Okay, అర్థమవుతుంది కదా, mother top.
Yes sir, yes sir. Mother tops అది కూడా మనకి వచ్చరికి ఈ లెనిన్ మీద ఈ రియల్ థ్రెడ్ వర్క్తో మనకి విత్ లైనింగ్తో ఫస్ట్ టైం ఇలాంటి ప్యాటర్న్ మీద వచ్చిందనమాట.
So second design చూపిస్తాను. Kalamkari feedings, కలంకారీ ఫీడింగ్స్.
yes sir, కలంకారీలో కూడా ఫీడింగ్స్ వచ్చినాయి. ఇది రియల్లీ సర్ప్రైజెస్ ఇవన్నీ.
మనం ఏం చెప్తున్నామంటే కొత్త వెరైటీ తీసుకువెళ్ళండి, మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త సరుకు తీసుకువెళ్ళండి.
Yes sir. Yes sir.
అప్పుడే మీరు మంచిగా సేల్ చేయగలుగుతారు, మంచి లాభం తీసుకోగలుగుతారు. చూడండి Kalamkari feeding with lining puff hands తో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
So really super.
4 రంగుల కాంబినేషన్ ఉంది దీంట్లో. 279
₹279 only అనమాట. బ్లూ, రెడ్ అండ్ లావెండర్, అలానే yellow colour XL సైజులో.
XL size. XXL size ఒక సపరేట్ వీడియో చేద్దాంలే.
Sure sir.
ఈరోజు ఎక్సెల్ పార్సల్స్ ఓపెన్ చేశారు. ఫీడింగ్
ఓ హాతీ ఇలాంటి డిజైన్స్లో రావడం రియల్లీ సర్ప్రైజింగ్గా ఉందండి.
దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఇది కూడా same price 279.
Okay sir. Brinjal, peacock blue, mehndi, maroon red.
So ఈ ఫీడింగ్, ఇంకా ఫీడింగ్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
Yes sir.
సో మన సునామీ సేల్ నుంచి ప్రతిదీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే జరుగుతుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం లిమిటెడ్ ఆఫర్ అయితే ఉంటుంది. సో ఇది స్టార్ట్ అయింది ఆఫర్ మండే నుంచి, ఎప్పుడు ఎండ్ అయింది అనేది నాకు ఐడియా లేదు.
Yes sir. Okay sir.
So కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం అయితే ఎప్పుడు స్టోర్ విజిట్ చేస్తూనే ఉండండి. సో దూరంలో ఉన్నా సరే మాక్సిమం ట్రై చేయండి. సండే మాత్రం షాపు ఉండదు, క్లోజ్.
Okay sir.
దయచేసి అర్థం చేసుకోండి. పాత వీడియోస్ షార్ట్స్ ఏమైనా చూస్తే కనుక ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను, మళ్ళీ వాయి చూసి వస్తారేమో అని. సండే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో షాప్ అయితే క్లోజ్ లో ఉంటుంది.
Okay sir.
Sunday మాత్రం షాప్ ఓపెన్ లో ఉండదు. ఓకేనా? ఒకవేళ ఉంటే మేము ఇంటిమేషన్ ఇస్తాం, ఒక 2-3 డేస్ ముందు నుంచి చెప్తాము.
Okay sir.
నెక్స్ట్ కొంచెం షోరూమ్ కలెక్షన్ లో ఒక 2-3 వెరైటీస్ అయితే, చాలా వెరైటీస్ ఉన్నాయి, 2-3 వెరైటీస్ షేర్ చేస్తాం.
Sure sir.
ఇప్పుడు షోరూమ్ కలెక్షన్లోకి వెళ్దాము.
So showroom collection full full చాలా ఉంది.
Okay sir.
అంటే కొంతమందికి ఏంటంటే మనం ఒక్కోసారి 200 300 షేర్ చేస్తాం, ఒక్కోసారి ఇప్పుడు 120 షేర్ చేస్తాం, 80 రూపీస్ షేర్ చేస్తాం. సో ఆల్టర్నేట్గా ఇంకా హెవీ కలెక్షన్ ఉందా అనే డౌట్ వస్తే చెప్తున్నాను, కలెక్షన్ 1500 దాకా అవైలబుల్ ఉంటుంది. సో అన్ని రేంజెస్లో అవైలబుల్ ఉంటుంది.
అవైలబిలిటీలో ఉంటుంది.
అది కూడా ఒక నెక్స్ట్ వీడియోలో మనం సపరేట్గా షేర్ చేద్దాం.
Sure sir.
ఓకేనా? ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ షేర్ చేస్తున్నా మీకు,
ఒక స్పెషల్ ఐటమ్ సునామీ సేల్లో అండ్ మనకి tag.
Branded item. ఖచ్చితంగా ఈ ఐటమ్ కావాలంటే మాత్రం షోరూమ్స్కి వెళ్ళాలి. సో చక్కగా బ్లాక్లో ఇట్లా పెడతారనమాట, నీట్గా ఇట్లా ఉంటుంది ఐటమ్. టెంప్ట్ అయిపోతారు, మామూలుగా ఉండదు. 1500 1600 అంటే హాట్ కేక్ లాగా వెళ్ళిపోయింది వాళ్ళకి. సో ఇలాంటి ఐటమ్ కూడా మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయండి.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ వాటికన్నా వీటికే ఫుల్ డిమాండ్ ఉంది, చాలా డిమాండ్ ఉందన్నమాట.
Full demand.
సో కొంతమంది ఏంటంటే భయపడతా ఉంటారు, అమ్మో 700 800 పెడితే సేల్ ఉంటుందా లేదంటే, ఖచ్చితంగా వీటికే సేల్ ఎక్కువ ఉంటుంది. సో ఎందుకంటే కస్టమర్స్ అందరూ కూడా అంత క్లాస్ టచ్చే చూస్తున్నారు. సో చూడండి, ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ మీరు ఇప్పటి వరకు మెయింటైన్ చేయకపోతే చేయండి. ఒక రెండు స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, అవి మ్యానిక్యూస్ ఉన్నాయి, చూపిస్తాను. ఈ ఐటమ్
Very lovely look, అసలు చాలా క్లాసీగా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది Special madam, complete special.
Yes sir.
ఎన్ని వందల షాప్ తిరగండి ఈ ఐటమ్ దొరకదు, అంత స్పెషల్ ఐటమ్ ఇది. సో ఖచ్చితంగా మెయింటైన్ చేయండి ఈ ఐటమ్.
Okay sir.
సో చూడండి, ఫ్రంట్ పార్ట్ నుంచి మొత్తం కూడా వర్క్, బార్డర్ చూడండి, హెవీ వర్క్,
చాలా బాగుంది అసలు.
Pant.
With lining. Yes sir. Bottom ఈ
So dupatta చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇది మామూలు సేల్ కాదన్నా, మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం అంటారు.
వావ్, టాప్ కలర్ ఏదైతే ఉందో అదే వర్క్ వచ్చిందనమాట.
చూడండి, బిగ్ Dupatta స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
మళ్ళీ చెప్తున్నా, ఇట్లాంటి క్లాసీ ఐటమ్స్ ఖచ్చితంగా మీ స్టోర్లో కలుపుకోండి, మీ స్టాకులో కలుపుకోండి. మీరు ఇంతకుముందు ఎక్కడ కొన్నారనేది నాకు అనవసరం, ఎంతకు అమ్మారు కూడా నాకు అనవసరం. నా స్టాక్ తీసుకెళ్ళండి, మంచి లాభానికి మాత్రం ఖచ్చితంగా మీరు అమ్ముతారు.
Yes sir.
నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి. Surat Bombay discount store, Guntur city market.
Yes sir.
చూడండి, దీంట్లో వచ్చేసరికి M to XXL available ఉంటుంది.
సేమ్ పీస్లో మనకి medium size, large size, XL size, 2XL size ఉందండి.
M, L, XL, XXL available ఉంటుంది. దీంట్లో 4 రంగుల కాంబినేషన్ ఉంటుంది. మీకు 2 రంగులు చూపిస్తా, 4 చూడాలంటే షాప్కి రండి. సో ఇది first colour, second colour, just 749,
Okay sir. Colour design అద్దరిపోయిందండి. Very very 749 rupees only అనమాట.
just 749. మీరు మాత్రం ఖచ్చితంగా 1000 పైనే అమ్ముకోండి, దయచేసి తక్కువకు అమ్మద్దు.
Okay sir.
ఇది మంచి ప్రైస్లో ఇస్తున్నా. యాక్చువల్గా ఇది 850 దాకా కూడా అమ్మొచ్చు నేను, కానీ సునామీ సేల్ నుంచి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా.
Okay sir.
Just 749. Next చూడండి, next colour 4 ఉన్నాయి, 2 కలర్స్ షేర్ చేస్తాను.
So one more colour. ఓ, ఇది కూడా సూపర్ కలర్, వెరీ నైస్ అండి. మంచి గ్రే కలర్ అనమాట. ఓకే.
చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్.
Yes sir.
Already dupatta మీకు ఒకటి ఓపెన్ చేశాను కదా, ఇంక అందుకని ఇది ఓపెన్ చేయట్లా.
టాప్ రిలేటెడ్గా ఏ కలర్ అయితే ఉందో అదే కలర్తో.
M, L, XL, double X, same same మస్త్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. 749.
Okay sir.
So మానిక్యూన్ కేసిన ఒక 2 ఐటమ్స్ కూడా ఈరోజు షేర్ చేస్తాను.
Sure sir.
చెప్పా కదా స్పెషల్ డిజైన్ అని. సో చూడండి, real mirror work,
Yes sir.
సో ఇది వచ్చేసరికి క్లాత్ వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది. ఇదిగోండి, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి digital shimmer.
Digital shimmer.
Saris లో చూసుంటారు కదా, టాప్స్ లో వస్తుంది.
Okay sir.
Super ఉంటుంది అనమాట, చాలా ఎక్సలెంట్ వెరైటీ. సో ప్యాంటు, దీని దుప్పట్టా చూస్తే మాత్రం చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Yes sir.
Quality కానీ చాలా సూపర్ గా ఉంటుంది. Just 549, just 549.
Smooth quality ఉందండి. 549 sir?
అదే చెప్తాను, Different collection కోసం మీరు మన స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి.
Okay sir. Sir, look అయితే 1500 వరకు ఉన్నట్టుగా ఉంది, కానీ జస్ట్ 549 రూపాయలు మాత్రమే.
చాలా హెవీ ఉంటుంది. M to double XL madam, M to double XL, just 549 each one.
Medium to 2XL size.
ఓకేనా? ఇదొక వెరైటీ కదా. నెక్స్ట్ చూడండి,
స్పెషల్ వెరైటీ సార్ అసలు.
ఈ వెరైటీ అయితే మీరు మార్కెట్లో ఈజీగా హోల్సేల్ 650, 700లో కొని ఉంటారు. ఇది వర్క్ అండి, ప్రింట్ కాదు.
Yes sir.
చూడండి, ఇదంతా రియల్ మిర్రర్ వర్క్, ఇదంతా వర్క్. చూడండి, ప్యాంటుకు వర్క్, దీంట్లో మాత్రమే చున్నీ ఇట్లా వస్తుంది.
Thread thread.
పెయింట్ చున్నీ అంటారు. ఈ ఒక్క ఐటమ్కే వస్తుంది పెయింట్ చున్నీ. చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ వర్క్ ఐటమ్ 3 పీస్ సెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సునామీ సేల్ నుంచి 469, జస్ట్ 469.
ఓ సూపర్ అసలు. Yes sir.
ఈ ఐటమ్ సూపర్గా ఉంటుంది. Same M to double XL.
చాలా సూపర్ సార్ అసలు. అండ్ మనకి full thread work and cream colour base and మనకి వచ్చేసరికి టాప్ బాటమ్ దుపట్టా అనమాట.
ఇది కూడా అంతే, ప్యాకెట్ అక్కడ ఉంది. Same madam, M to double XL వస్తుంది, జస్ట్ 469.
Yes sir.
సో చూద్దాం ఇంకా నెక్స్ట్ వీడియోస్, నెక్స్ట్ అప్డేట్స్ నిదానంగా చూద్దాము.
Yes sir.
ఖచ్చితంగా ఈ సునామీ సేల్లో పాల్గొనండి, నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి.
Yes sir.
Surat Bombay discount store, Guntur city market. Next మళ్ళీ మీకోసం మరొక సూపర్ సర్ప్రైజింగ్ వీడియోతో కలుద్దాం.
Okay sir, thank you so much sir.